శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రోజు ఉదయం శ్రీకాకుళం పట్టణంలో ఎచ్చెర్ల మండలం, బొంతల కోడూరు మండలం రైతులకు తక్షణమే న్యాయం చేయాలి అని ఆ గ్రామానికి చెందిన సర్పంచ్ మరియు గ్రామ పెద్దలు మీడియా మిత్రులకు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మా యొక్క గ్రామంలో కొంతమంది కోనేరులను, చెరువులను ఆక్రమణకు చేస్తున్నారు అని, దీనిపై జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి విచారణ జరిపించి రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
దురాక్రమణ కాకుండా అడ్డుకట్ట వేయాలి, వేయాలి. ఆయకట్టు రైతు ప్రభుత్వ ఆస్తిని పరిరక్షించాలి, పరిరక్షించాలి. రైతులందరికీ న్యాయం జరగాలి, జరగాలి. ఉపాధి కూలీలకి పని కల్పించాలి, కల్పించాలి. ప్రభుత్వ ఆస్తిని కలెక్టర్ గారు పరిరక్షించాలి, పరిరక్షించాలి. ప్రభుత్వ ఆస్తులను కలెక్టర్ గారు పరిరక్షించాలి, పరిరక్షించాలి. ప్రభుత్వ ఆస్తులు దురాక్రమణ కాకుండా కలెక్టర్ గారు చర్యలు చేపట్టాలి, చేపట్టాలి. ఆయకట్టు రైతులందరినీ కలెక్టర్ గారు ఆదుకోవాలి, ఆదుకోవాలి. ఎచ్చెర్ల మండలం బొంతల కోడూరు అండి మాది. బొంతల కోడూరు గ్రామంలో సర్వే నెంబర్ ముప్పై తొమ్మిదిలో రెండు ఎకరాల అరవై ఒక్క సెంట్లు మలిపెద్దువాని కోనేరు ప్రభుత్వ చెరువు ఉంది. దాని కింద దాదాపు డెబ్బై ఎకరాల ఆయకట్టు ఉంది. దాన్ని రెండు వేల ఇరవై రెండులో అప్పటి కలెక్టర్ గారు శ్రీకేష్ బాలాజీ లట్కర్ గారు ఎవిక్షన్స్ తొలగించి దాన్ని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అనంతరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో దాదాపుగా నాలుగు లక్షల యాభై వేల రూపాయలతో ఉపాధి హామీ పని కింద కొంత పని కూడా చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఆ కింద ఉన్నటువంటి ఆయకట్టు రైతులు చందాలు వేసుకొని ఒక లక్ష రూపాయలు చందాలు వేసుకొని చెరువు గట్లు కూడా పటిష్టం చేయడం జరిగింది. మరి ఇటీవల కాలంలో గత కొద్ది రోజులుగా గ్రామానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు ఆ చెరువును దురాక్రమణ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. రాత్రి వేళ జేసీబీలు ప్రక్రియలు పట్టుకుని వచ్చి ఎలాగైనా చెరువును దురాక్రమణ చేసి పొలం చేసుకుని సాగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మేమందరం కోరేది ఒకటే, ఆ చెరువు కింద దాదాపు వంద ఎకరాల ఆయకట్టు ఉంది, వందలాది మంది రైతులు ఉన్నారు. ఆ చెరువు నిండితే రెండు పంటలు సుభిక్షంగా పండుతాయి. అది ప్రభుత్వ చెరువు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఎస్ఎల్ఆర్ ఎస్టాబ్లిష్ అయిన నుంచి కూడా ఈరోజు ప్రభుత్వ చెరువుగానే ఉంది. నిన్న మొన్నటి వరకు చెరువుగానే ఉంది. కానీ కొంతమంది వ్యక్తులు ఏ విధంగానైనా సరే చెరువును దురాక్రమణ చేసి పొలం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఉపాధి హామీ కూలీలకు కూడా పనికి వెళ్తే పని అడ్డుకొని పనికి రాకుండా అడ్డపడుతున్నారు. దయచేసి కలెక్టర్ గారిని మేమందరం గ్రామస్తులందరినీ సవినయంగా మనవి చేస్తున్నాం. క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఆల్రెడీ దీని మీద కలెక్టర్ గారు కూడా స్పందించడం జరిగింది. ఒక రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది ఆర్డీఓ గారిని, తహసీల్దార్ని. ఖచ్చితంగా కలెక్టర్ గారు స్వయంగా పరిశీలన చేసి ఆ ప్రాంతానికి వచ్చి ఏదైతే దురాక్రమణ ప్రయత్నాలు జరుగుతున్నాయో ఆ ప్రయత్నాలు అడ్డుకొని ఉపాధి కూలీలందరూ కూడా న్యాయం చేసి ఉపాధి కల్పించాలని చెప్పి మీ అందరం కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. నా పేరు పంచిరెడ్డి రాంబాబు అండి, బొంతలకోడూరు గ్రామ పంచాయతీ సర్పంచ్. మా ఎంపీటీసీ గారు మాడుగులు జగదీశ్వర్ గారు, బొంతలకోడూరు. ఇగో ఇక్కడ వచ్చినటువంటి ఉపాధి హామీ కూలీలు, ఆయకట్టు రైతులు మా సమస్య నుండి కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకున్న నమ్మకంతో వచ్చాం సార్.
రైతులు, ఉపాధి హామీ కూలీలు, రైతులు, ఆయకట్టు రైతులు పనిచేస్తారనేసి వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం.
మేమందరం మనం చేస్తున్నాం సార్.